దానియేలు ఏ ప్రాంతములున్నా, వారికి సహచరులు ఉన్నా లేకపోయినా, ఆయన ఆరాధించడానికి ఆయన తోటివారు ఆయనకు తోడు ఉన్నా లేకపోయినా, తన ఉద్యోగ ధర్మాన్ని తన కొనసాగిస్తూ తనకు బ్రేక్ దొరికినప్పుడల్లా ముమ్మారు యెరూషలేము తట్టు తన కిటికీలను తెరిచి దేవునికి ప్రార్థన చేసి తన భక్తిని కాపాడుకున్నటువంటి దానియేలును, తన భక్తిని, తన నిజాయితీని, తన యొక్క ప్రార్థనా జీవితాన్ని తట్టుకోలేనటువంటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది తోటి ఉద్యోగస్తులు రాజుకి కంప్లీ కంప్లైంట్ చేసినప్పుడు ఆ కంప్లైంట్ తీసుకొని రాజు నమ్మకం లేకపోయినా మెజారిటీ సభ్యుల యొక్క కంప్లైంట్ రాజుగారు మరణశిక్ష అనగా సింహాల బోనులో వేసేసే ప్రయత్నం చేశారు. దానియేలు నమ్మకస్తుడు గనుక సింహాల బోనులో వేసిన తనను నమ్మినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టలేదు, మాట వెనక్కి తీసుకోలేదు.